చంద్రబాబుకి జగన్కి చాలా తేడాలు ఉంటాయి రాజకీయ విషయంలో. చంద్రబాబు ఎప్పుడేందంటే నేను ఒక నలభై అంటే సంవత్సరాల తర్వాత ఏం చేస్తాను, విజనరీ అంటే నాదే, నేను ముందు చూపుతూ అభివృద్ధి చేస్తాను, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. బట్ జగన్ వచ్చేసరికి ఏంటంటే మాటలు చెప్పటం తక్కువ, చేతల్లో ఎక్కువ చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక మేనిఫెస్టో ఇచ్చారు, నవరత్నాలు అన్నాడు. తర్వాత చంద్రబాబు ఒక మేనిఫెస్టో ఇచ్చాడు. తర్వాత చంద్రబాబు పవన్ క పవన్ కళ్యాణ్ కలిపి రెండు వేల పద్నాలుగులో ఒక మేనిఫెస్టో ఇచ్చారు. తర్వాత జగన్ ఇచ్చారు. బట్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్ గెలవలేదు కాబట్టి చంద్రబాబు గెలిచారు. ఏదైతే మేనిఫెస్టో ఉందో దానికి ఆథరైజేషన్ కంపల్సరిగా స్వతహాగా పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు, ఈ మేనిఫెస్టోలో ఏ ఉన్నా తెరవటానికి నేను కూడా బాధ్యత తీసుకుంటానని. తర్వాత అనుకున్న పరిణామ క్రమాల్లో జనసేన బయటికి రావటము, తర్వాత ఆరు వందల హామీలు అసలు ఏమీ తీర్చకపోవటము, ముఖ్యంగా రైతు రుణమాఫీ. ఆ రోజు రైతు రుణమాఫీ వల్లే గెలి గెలవటం ఒకటైతే, అదే రుణమాఫీ చే చేస్తానని మాట ఇచ్చినట్టయితే జగన్ కూడా గెలుస్తాడని వాదన కూడా అప్పట్లో వినిపించింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది అప్పుడు అది చేయకపోవటం వల్ల ఆ ఇంపాక్ట్ అనేది ఇటు వచ్చి చంద్రబాబు మీద పడి జగన్కి ల్యాండ్ స్లైడ్ విక్టరీ అనేది ఇచ్చింది. దాదాపు వన్ ఫిఫ్టీ వన్ సీట్లు ఇవ్వటం అనేది అంత ఈజీ అయిన వ్యవహారం అయితే కాదు. అయితే వచ్చిన తర్వాత నవరత్నాలు నవరత్నాలకు సంబంధించి ప్రతిదీ చేసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత జాబ్ క్యాలెండర్ ఒకటి చేయలేదు. తర్వాత సంపూర్ణ మద్యపానం అన్నారు, అది చేయలేదు. ఉద్యోగులకు సంబంధించి ఒక హామీ ఇచ్చారు, అదైతే సిపిఎస్ రద్దు, అదైతే చేయలేకపోయారు. ఈ మూడు తప్ప మిగతా ఆయన చేశాడు. వాటితో పాటు నూట ఇరవై పైన పథకాలు పెట్టేసి, అంటే ఈ నవరత్నాలు కాకుండానే అందుట్లో సక్సెస్ అయ్యాడు. అయితే జగన్ పరిపాలన ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ మేనిఫెస్టోకి సంబంధించి అన్నీ చేయటము. అయితే ఈ మేనిఫెస్టో తర్వాత వాలంటీర్ వ్యవస్థ ఒక విధంగా చెప్పుకోవాలంటే జగన్కి వెన్నెముక అని చెప్పుకోవాలి. అయితే ఈ వాలంటీర్ల వ్యవస్థ మీద ఫస్ట్లో చంద్రబాబు గారు కొన్ని కామెంట్స్ చేశారు, ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు ఎల్లు డోర్లు కొడతారని, ఇట్లా రకరకాల కామెంట్స్, ఈ ఈ యొక్క జాబుల మూటలు మోసే జాబులు, ఇట్లా కొన్ని కామెంట్స్ చేశాడు. పవన్ కళ్యాణ్ ఇంకొక స్టెప్ ముందుకేసి ఈ ఈ డేటా చోరీ చేస్తున్నారు, అమ్మాయిలు మిస్ అవుతున్నారు, వాలంటీర్ వ్యవస్థే కరెక్ట్ కాదని వాలంటీర్ల మీద వెనక్కి తీసుకోలేనంత కామెంట్స్ కూడా చేశారు. సో వాలంటీర్ వ్యవస్థ మీద అది. తర్వాత వచ్చేసరికి ఎడ్యుకేషన్, వాలం తర్వాత అంటే ఇంగ్లీష్ మీడియం వద్దు, తెలుగు మీడియం కావాలి.
తర్వాత ఇట్లా చెప్పుకుంటూ వెళ్ళారు. ఒకానొక టైంలో ఏ అయితే జగన్ పథకాలను వద్దని చెప్పారో అయ్యే జగన్ పథకాలు మళ్ళీ మేము చేస్తాము అంటే జగన్ సంక్షేమం చేస్తే ఒక శ్రీలంక అయితే, బీహార్ అయితే ఇలాంటి ప్రొజెక్షన్ చేసుకుంటూ వచ్చారు. మళ్ళీ చంద్రబాబు జగన్ చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలవనప్పుడు పవన్ కళ్యాణ్ మేము వచ్చిన ఇయే కొనసాగిస్తామంటారు. ఎట్లాగంటే సంపద సృష్టిస్తాం, ఎట్లాగ సృష్టిస్తామంటే రియల్ ఎస్టేట్. సో ఇలాంటి ప్రొజెక్షన్స్ అయితే చేసుకుంటూ వచ్చారు. తర్వాత చంద్రబాబు వచ్చేసరికి మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని తీసుకొచ్చారు. దాంట్లో నేను అమ్మఒళ్ళు అయింది ఒక్క ఫ్యామిలీలో ఒక పర్సన్కి మాత్రం జగన్ ఇస్తే ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము. తర్వాత ఫ్రీ బస్సు పథకం కానీ, తర్వాత అమ్మఒడికి సంబంధించి చెప్పాను కదా ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వటము, తర్వాత గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కానీ, తర్వాత నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వటం కానీ, ఇట్లా కొన్ని ఒక సూపర్ సిక్స్ పథకాలు అయితే తీసుకొచ్చారు. అయితే ఇవన్నీ కావాలంటే జగన్ కన్నా ఎక్కువ ఇవ్వాలి మ్యా ఇది మేనిఫెస్టో ప్రకారము. తర్వాత జగన్ చేస్తానన్నాయి కూడా మళ్ళీ చేయటం అనేది. అంటే ఇక్కడ ఏంటంటే చంద్రబాబు చేస్తేనేమో శ్రీలంక కాదు, బీహార్ కాదు, జగన్ చేస్తే ఇవి అవుతాయి. తర్వాత ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ అది తీసేయము, మేము వస్తే కొనసాగిస్తాము, బట్ జగన్ కన్నా బెటర్గా చేస్తామంటారు. అంటే వీటిని రీప్లేస్ చేసేసి వాలంటీర్ వ్యవస్థ రీప్లేస్ చేయడానికి జన్మభూమి కమిటీలు మళ్ళీ తీసుకొస్తారా, జన్మభూమి కమిటీల వల్ల ఓడిపోయామని ప్రొజెక్షన్ చేశాడు. సో జగన్ ఏ అయితే చేశారో అయ్యి వద్దన్న వాళ్ళు మళ్ళీ చివరికి వచ్చేసరికి అయ్యే చేస్తామనేది జగన్ వ్యూహంలో, సుదీర్ఘమైన వ్యూహంలో ఇప్పుడు పవను చంద్రబాబు ఇరుక్కున్నారని చెప్పు చెప్పాలి.